ఎడ్యుకేషన్కి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చుకుంటూ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్తో అయ్యేవి అట్లా చేసుకుంటూ, అదే కాకుండా వేరే దేశాల నుంచి ఇప్పుడు స్పాన్సర్ చేసే వాళ్ళని కూడా ఎతికి ఏదో చిన్న చిన్న వాటికి అయినా కానీ మేము స్పాన్సర్ చేపిస్తున్నాము. ఇదే కాదు, ఏదైనా ఎడ్యుకేషన్ తర్వాతనే, ఏదో 10వ తరగతి అయిపోయినాక ఆపేయకండి. చాలామంది కంటిన్యూ చేయండి తప్పకుండా. మీ పిల్లలే మీ భవిష్యత్తు. వాళ్ళని ఎంత చదివిపించుకుంటే రేపు మీకు అంత మంచిగా వాళ్ళు చూసుకోగలుగుతారు. మరి ఇంతటి చక్కటి ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు I would really like to thank Pandukrishna గారు once again, and I would like to come to next annual day too, because I really enjoyed today's programs. After a long time in this pleasant evening, I sat here and had really enjoyed the program. And once again, thank you all for inviting me. Thank you.
Thank you.